వర్ధిల్లాలి సిసిఐ సాధన కమిటీ. ఎంపీ గారు పార్లమెంట్ సమావేశాల్లో మాట్లాడాలి, మాట్లాడాలి. ఈ పార్లమెంట్ సమావేశాల నిధులను కేటాయించాలి, కేటాయించాలి. ఈ సిసిఐ తెరిపించడం కోసం ఈ పార్లమెంట్ సమావేశ నిధులను కేటాయించాలి, కేటాయించాలి. ఈ సిసిఐ తెరిపించడంలో ఎమ్మెల్యే ఎంపీ మొండి వైఖరి. ఈ సిసిఐ తెరిపించడంలో ఎమ్మెల్యే ఎంపీ మొండి వైఖరి. బీజేపీ ప్రభుత్వం యొక్క మొండి వైఖరి. బీజేపీ ప్రభుత్వం యొక్క మొండి వైఖరి. సిసిఐని తెరిపించాలి, తెరిపించాలి. సిసిఐ సాధించేంత వరకు పోరాడదాం. సిసిఐ సాధించేంత వరకు పోరాడదాం. సిసిఐ సాధించేంత వరకు. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. వర్ధిల్లాలి సిసిఐ సాధన కమిటీ, వర్ధిల్లాలి సిసిఐ సాధన కమిటీ. సిసిఐ తెరిపించేంత వరకు ఈ పార్లమెంట్ సమావేశాల్లో ఎంపీ గోడం నగేష్ గారు మాట్లాడాలి, మాట్లాడాలి. సిసిఐ తెరిపించడం కొరకు ఎంపీ ఎమ్మెల్యే మాట్లాడాలి, మాట్లాడాలి. ఎమ్మెల్యే ఎంపీ మొండి వైఖరి. సిసిఐ తెరిపించడంలో ఎమ్మెల్యే ఎంపీ మొండి వైఖరి. ఈరోజు సిసిఐ సాధన కమిటీ సిసిఐ సాధన కమిటీ ఆధ్వర్యంలో నేటికి పద్నాలుగవ రోజు దీక్షలు జరుగుతూ ఉన్నాయి. రేపు ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ ఎదుట జంతర్ మంతర్ వద్ద అఖిల పక్షాల ఆధ్వర్యంలో సాధన కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా జరుగుతూ ఉంది. మన నాయకులు కార్యకర్తలు ఢిల్లీ వెళ్ళడం అనేది జరిగింది. గతంలో నలభై రెండు రోజులు మనం సిసిఐ సాధించడం కోసం పోరాటం చేయడం అనేది జరిగింది. మలిదశ ఉద్యమంలో ఈ రోజుకి పద్నాలుగు రోజులు అయితా ఉంది. మన పార్లమెంట్ లో ఉన్న గోడం నగేష్ గారు మాట్లాడాలని ఇక్కడున్న ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. గతంలో ఇక్కడ ఎం మన అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ ఇక్కడ వచ్చిన సందర్భంగా సిసిఐ తెరిపిస్తాం, మాకున్నటువంటి ఎంపీని గెలిపించండి, మేము సిసిఐ తెరిపిస్తామని చెప్పడం జరిగింది. రైల్వే మార్గాన్ని ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకని మీరిచ్చిన హామీని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ ప్రజల ఓట్లతో గెలుచుకుని గెలిపించుకొని గద్దెనెక్కినటువంటి బీజేపీ ప్రభుత్వం ఎందుకని ఆదిలాబాద్ పట్ల చిన్న చూపు చూపుతా ఉంది? ఎందుకని మా గిరిజన ప్రాంతం పట్ల చిన్న చూపుతా ఉన్నారు? అందుకని ఈ సందర్భంగా మేము పార్లమెంట్ లో ఈ నిధులను కేటాయించాలని, మా గోడం నగేష్ గారు ఎంపీ గారు అక్కడ పార్లమెంట్ లో మాట్లాడాలని, ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ గెలిపిస్తే ఇక్కడ మీకు సీసీఐని తెరిపిస్తాం, రైల్వే మార్గాన్ని తెరిపిస్తామంటే రెండూ కూడా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ప్రజలన్నీ మోసం చేయకుండా మీరు ఈ ఇవి సాధించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సాధన కమిటీ ఆధ్వర్యంలో కూర్చున్నటువంటి నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు, అట్లాగే సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి అయినటువంటి లంకా రాఘవులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సరే మిత్రులారా, వేదిక మీద ఉన్న మిత్రులు, పెద్దలు, వెనకబడినటువంటి ఆదిలాబాద్ జిల్లాకు ఎంతో తోడుగా ఉన్నటువంటి, ఎందరికో ఉపాధి కలగజేసినటువంటి సిసిఐని మూతేసినటువంటి బీజేపీ పార్టీ, అప్పటి ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి, ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో మా ఎంపీని మా ఎమ్మెల్యేని గెలిపించినట్లయితే మేము సిసిఐని తెరిపిస్తాం అని చెప్పినటువంటి అమిత్ షా కానీ, ఆ తర్వాత ఇప్పటి వరకు జరుగు మూతేసి ఇంకా ఉన్న పరిశ్రమ లేకుండా క్షమాపణ కోరాల జిల్లా ప్రజానీకానికి అని మేము ఈ సిసిఐ సాధన కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పార్లమెంట్ సభ్యుడు నగేష్ కానీ, పాయల శంకర్ కానీ వారు సిసిఐని గింత ప్రారంభించకపోతే, ఓపెన్ చెయ్యకపోతే వారికి నైతిక కూడా హక్కు లేదు, ఆదిలాబాద్ తిరిగేది, ఆదిలాబాద్లో ఉండేది లేదు అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. అంత పెద్ద ద్రోహం చేసిన వాళ్ళు బీజేపీ వాళ్ళు. ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రజా ప్రజలల్లో మీరు ఆలోచించండి. ఒక్కటే అర్థమైపోయింది, మనము ఆదిలాబాద్కి ఎంత దోకా చేసినా మోసం చేసినా ఈ బుద్ధు పబ్లిక్ మన రాముని, మన హిందువుని, ఈ దేశభక్తి అంటే చాలు వీళ్ళు సచ్చినట్టు మా కోట్లేస్తారు అని అని అనుకుంటున్నారు. ఇన్ని రోజులు నడిచింది, ప్రజలు ఇప్పుడు ఇప్పుడు కన్ను తెరుస్తున్నారు. వీళ్ళ బీజేపీ నాయకుల యొక్క, బీజేపీ పార్టీ యొక్క వాళ్ళు చేస్తున్న మోసాలను ప్రజానీకం ఇప్పుడు గుర్తిస్తున్నారు. రాబోయే కాలంలో మీకు బుద్ధి చెప్తారు. మీరు ఆదిలాబాదుకు మీకు అన్యాయం చేశారు కదా, మీకు ఈ ప్రజలు శాపం, ప్రజలు ఖచ్చితంగా మీ గోరు కట్టే విధంగా వాళ్ళు ప్రజలు నిర్ణయం తీసుకోగలుగుతారు. మరి సీసీఐ సాధన కమిటీ తరఫున అనేక రోజుల నుంచి అనేక అంచెలంచెలుగా రెండు మూడు సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ దశ ఉద్యమం ఇప్పుడు పార్లమెంట్ లో నాలుగో తారీఖు వరకు బడ్జెట్ ఉన్నది. ఈ బడ్జెట్లన్నా కానీ డబ్బు పెట్టి కేటాయించి సీసీఐని ఓపెన్ చేయాలన్న దాంతో పోరాటం అనేటం చేస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ నాయకత్వం కానీ, అంటే ఢిల్లీ నాయకత్వం కానీ, జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, గల్లీలో ఉన్న బీజేపీ వాళ్ళ ఇప్పటికైనా బుద్ధి తెప్పించుకోండి. ఇప్పటికైనా సీసీఐని ప్రారంభించే అట్లా మీరు ప్రయత్నం చెయ్యాలి. లేనట్లయితే ఈ పోరాటం ఖచ్చితంగా సీసీఐని తిరిగి పునరుద్ధరణ చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా బాధ్యత ఉన్నది. మీరు కూడా చొరవ తీసుకొని దీన్ని ప్రారంభించేటట్టు మీరు కూడా కృషి చెయ్యాలి. గతంలో టీఆర్ఎస్ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఎట్లయితే సహకరించిండో దీనికోసం ఏ రకంగా మా వాటగానే మాకు అప్పచెప్తే మేము నడుపుతామని అన్నారో అట్లా రేవంత్ రెడ్డి కూడా మీరు బాధ్యత తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్తో చర్చ చేయాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి దీన్ని ప్రారంభించేటట్టు. మీరు ఆ రకంగా మీరు విదేశాలకు తిరిగి అనేక పరిశ్రమలు తెస్తున్నారు. మరి ఇప్పుడు ఆదిలాబాద్లో వెనుకబడ్డటువంటి జిల్లా మీరు చెప్పారు, నేను ఆదిలాబాద్ వెనుకబడ్డది ఆదివా ఆదివాసీలు నేను దత్తత తీసుకుంటే దీన్ని డెవలప్ చేస్తా అన్నారు. నీకు చిత్తశుద్ధి ఉంటే కూడా ఖచ్చితంగా దీన్ని ప్రారంభించే రాక మీరు కూడా చొరవ తీసుకోవాలని చెప్పి మేము సాధన కమిటీ తరఫున మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇందులో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ సాధన కమిటీలు ఉన్నారు, తమ బాధ్యత అనేటువంటిది మేము గుర్తు చేయదలుచుకున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ ఆదిలాబాద్ జిల్లా సిసిఐ అని అంటే ఎంత ఉపయోగం మనందరికీ తెలుసు. ఆదిలాబాద్ కళనే వన్యనే పోయినటువంటిది సిసిఐ మూతపడడం చేత ప్రత్యక్షంగా ఒక ఐదు వేల మంది వరకు, ఆ పైన ఇంకా అనేక వేలాది మందికి పరోక్షంగా ఉపాధి కలగజేసి ఉన్నటువంటి ఈ పరిశ్రమ, దీన్ని ఆదిలాబాద్లో ఉన్నది ఒకటి ఉన్నది పెద్ద పరిశ్రమ అంటే దాన్ని కూడా ఈ బీజేపీ వాళ్ళ కన్ను కొట్టింది. ఆ ఉన్న ఆదిలాబాదు కలకలలాడ కూడా కలహీనంగా అంధకారంగా చీకటిగా మార్చిండ్లు. చాలా అన్యాయం, చాలా మోసం చేసిండ్రు బీజేపీ వాళ్ళు. ఖచ్చితంగా దీన్ని ఫలితం వారు ఖచ్చితంగా ఫలితం వాళ్ళకు ఉంటది అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ నాలుగో తారీఖు ఒక పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు పార్లమెంటు మెంబర్ కానీ పాయల శంకర్ కానీ ఢిల్లీకి వెళ్ళి అరక నాధిష్టాన వర్గంతో కూర్చొని సీసీఐ వచ్చేదాకా మేము ఆదిలాబాద్ ఓము అని అట్లా మీరు పట్టుదలతో నుండి చేస్తే మీ చిత్తశుద్ధి అర్థమవుతుంది అని చెప్పి మేము చెప్పదలుచుకు సెలవు.
సిసిఐ సాధించేంత వరకు, సిసిఐ సాధించేంత వరకు ఈ పార్లమెంట్ సమావేశాన్ని సిసిఐకి వెంటనే నిధులను కేటాయించాలి. ఈ పార్లమెంట్ సమావేశ నిధులను.